హాయ్ ఎవ్రీవన్, అందరు కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi properties. మేము అయితే మంచి ఒక land, farm land, agriculture land sale అయితే తీసుకురావడం అనేది జరిగింది. ప్రజెంట్ నేను ఈ ల్యాండ్ లోనే ఉన్నాను. ఇది టోటల్ గా 3 ఎకరాల 20 గుంటలు ఉంటుంది. ఒక్కసారి చూపించు, 3 ఎకరాల 20 గుంటలు అండి. పర్ఫెక్ట్ గా బౌండరీస్ వేసి ఉన్నాయి. మొత్తం కడీలు వేసి పెన్సిలింగ్ వేసి ఉంచారు. ఇది సింగిల్ ఓనర్ అండి. దీనికి సింగిల్ ఓనర్. ప్రజెంట్ దీనికి రైతు బంధు ఇటు వస్తుంది. గవర్నమెంట్ పట్ట ల్యాండ్ అండి ఇది. మనకి ఇది మేడ్చల్ బస్ డిపో నుండి ఒక 12 కిలోమీటర్స్ తర్వాత కానుకుంట విలేజ్ ఉంటుంది. కానుకుంట డిస్టిక్ వస్తుంది, గుమ్మడిదల మండల్ కిందికి వస్తుందండి. మనకి నార్త్ ఫేసింగ్ మంచి బీటీ రోడ్ బిట్ అండి. ఇది 60 ఫీట్ల బీటీ రోడ్ బిట్, 60 ఫీట్లకి బీటీ రోడ్ బిట్. ఫ్యూచర్ లో అది 100 ఫీట్ రోడ్ గిట్ట అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఇది మొన్నటిదాకా ఫార్మ్ ల్యాండ్ వ్యవసాయం చేస్తుండే. అయితే ఇప్పుడు దీన్ని ఒక సింగిల్ ఓనర్ ఒక ఆయన కొనుక్కొని దీన్ని ఈక్వల్ గా చేసేసింది. దీన్ని ఈ ప్రాపర్టీని ఈక్వల్ గా చేసిందండి. టోటల్ గా 3 ఎకరాల 20 గుంటలు ఉంటుంది ల్యాండ్. 3 ఎకరాల 20 గుంటలు. దీంట్లోకి ఎంత మనకి 5 గుంటలు కావాలన్నా ఇస్తాడు, 10 గుంటలు కావాలన్నా ఇస్తాడు, లేదంటే హాఫ్ ఎకరా కావాలన్నా ఇస్తాడు, ఎకరా కావాలన్నా ఇస్తాడు, 2 ఎకరాలు కావాలన్నా ఇస్తాడు. మనకి ఎంత ల్యాండ్ కావాలన్నా అంత ఇస్తాడు. ఇది మంచి బిట్ అండి. ఇన్వెస్ట్మెంట్ కి అయితే చాలా బాగుంటుంది. ఈ ల్యాండ్ చుట్టుపక్కల చూడొచ్చు, మీకు కంపెనీ వేర్ హౌసెస్ ఇటు ఉన్నాయి. మీరు ఈ ప్రాపర్టీని పర్చేజ్ చేసి వేర్ హౌస్ గిట్ట తీసుకోవచ్చు అండి. మనకి ఇందులో ఒక బోర్ అయితే ఉంది ప్రజెంట్. దీంట్లో ఒక బోర్ అయితే వేశారు, వాటర్ అయితే పడుతున్నాయి. మీరు మన అదే వెజిటేబుల్స్ అవి ఇవి పండించుకోవాలన్నా కానీ పండించుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనకి గండిమైసమ్మ సర్కిల్ నుండి ఓన్లీ ఒక 20 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. కానుకుంట విలేజ్ కి టచ్ అయ్యి ప్రాపర్టీ ఉందండి. కానుకుంట విలేజ్ కి టచ్ అయ్యి ప్రాపర్టీ ఉంది. ఈ ప్రాపర్టీని మీరు పర్చేజ్ చేసి ప్లాట్ గా డివైడ్ చేసి రీసేల్ చేస్తే చాలా మంచి ప్రాఫిట్ ఉంటుంది, 100% ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మంచి మంచిగా డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఆ కంపెనీలు కానీ అవి కానీ. ఇక్కడ చూడండి, ఇక్కడ టెంపుల్స్ ఉన్నాయి. మల్లన్న టెంపుల్, మళ్ళీ ఎల్లమ్మ టెంపుల్, ఆ టెంపుల్స్ ఉన్నాయి. చాలా ప్రైమ్ లొకేషన్ లో ఈ ప్రాపర్టీ ఉంది. ఇన్వెస్ట్మెంట్ కి అయితే చాలా బాగుంటుందండి. ఎవరైనా అగ్రికల్చర్ ఫార్మ్ ల్యాండ్ పైన ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఇమీడియట్ గా దీనిపైన ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. మనకి బాల్నగర్ నుండి ఇది 35-40 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. బాల్నగర్ నుండి 35-40 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ ఉంది. ఇది మనకి 60 ఫీట్ రోడ్ అనేది చూడొచ్చు. మనకి ఫ్యూచర్ లో 100 ఫీట్ రోడ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి దీనికి. మళ్ళీ ఇప్పుడు మనం ఇక మేడ్చల్ నుండి అయితే డబిల్పూర్ కమాన్ ఉంది కదా, ఆ డబిల్పూర్ నూతన్కల్లు ఈ కానుకుంట, డబిల్పూర్ నూతన్కల్ కానుకుంట నుండి మళ్ళీ గుమ్మడిదల, గుమ్మడిదల నుంచి మళ్ళీ గండిమైసమ్మ హైవే టచ్ అవుతుంది. గండిమైసమ్మ హైవే మనకి రోడ్ కనెక్టివిటీ అయితే దీనికి చాలా ఉన్నాయి. మనకి హైదరాబాద్ నుండి రావచ్చు, అండ్ మేడ్చల్ నుండి రావచ్చు, ఇటు ప్రగతి నగర్ నుండి రావచ్చు. మళ్ళీ ఇట్లా పోతే నర్సాపూర్ వస్తుంది, నర్సాపూర్ సంగారెడ్డి అటు వెళ్ళొచ్చు. చూడొచ్చండి. మళ్ళీ అటు పటాన్చెరు అక్కడ సైడ్ వెళ్ళొచ్చు, చూడొచ్చు. మరి మీరైతే ఎవరైనా తీసుకోవాలనుకుంటే చూడొచ్చు, లొకేషన్ బాగుంది. ఎవరైనా ఫార్మ్ ల్యాండ్ దీనిపైన ల్యాండ్ పైన ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే దీనిపైన చేయొచ్చండి. ఇది మనకి ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మీ స్క్రీన్ పై నెంబర్ కనిపించే దాన్ని కాంటాక్ట్ అయితే పట్ట పాస్బుక్ కానీ, మనకి డైమెన్షన్స్ కానీ, ఆ లొకేషన్ కానీ ఎవ్రీథింగ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు తప్పకుండా తీసుకొని. అయితే ఇది ప్రాపర్టీ పేరు గుంట వచ్చేసి గుంట లేక హిసాబ్ లేక అమ్ముతుండు. గుంట వచ్చేసి 13,50,000 చెప్తుండు. గుంట వచ్చేసి 13,50,000 చెప్తుండు. ఇది ఇంకా కూర్చొని మాట్లాడితే నెగోషియబుల్ ఉంటుందండి. ఎందుకంటే ఇది ఒక పెద్ద బిట్ కదా. లేదు మొత్తం ల్యాండ్ తీసుకుంటే ఇంకా తగ్గిస్తాడు, మొత్తం ల్యాండ్ తీసుకుంటే ఇంకా తక్కువ చేస్తాడు. ఇప్పుడైతే మీరు ఒక 5 గుంటలు తీసుకున్నా, 10 గుంటలు తీసుకున్నా, 20 గుంటలు తీసుకున్నా కానీ గుంట వచ్చేసి 13,50,000 చెప్తుండు. ఇది కూర్చొని మాట్లాడితే మంచి నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ఇది డైరెక్ట్ ఓనర్ అంటే ఎలాంటి అగ్రిమెంట్ లేరు. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. Thank you. Do like and subscribe.